Immadi Ravi అనేది iBomma అని తెలుసు. iBomma గురించి మూవీస్ మనకి ఆన్లైన్లో పెట్టి మనలాంటి పేదోళ్ళకి చాలా మందికి మూవీస్ టికెట్స్ రేట్ ఎక్కువ ఉంది, కొనలేరు, మూవీకి వెళ్ళలేరు. అలా మనలాంటి వాళ్ళకి ఆన్లైన్లో మంచిగా పెట్టిండు iBomma. బాగానే ఉంది. కానీ ఈయన దొరుకుడు ఇప్పుడు iBomma అనేది లేదు. మళ్ళీ నెక్స్ట్ ఏంది మనలాంటి వాళ్ళకి? పాపం అతన్ని ఇది చేయాలి మనం, అతని గురించి ఆలోచించాలి. మనలాంటి వాళ్ళ గురించి చాలా ఇది చేసిండు మూవీస్ గురించి.
చాలా వరకు మూవీస్ ఫ్లాప్ అవ్వడానికి కారణం లైక్ గేమ్ చేంజర్, ఓజీ లాంటి మూవీస్ ఫ్లాప్ అవ్వడానికి కారణం iBomma అని చిరంజీవి గారు అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి?
దాంట్లో ఏం లేదు. ప్లాట్ఫామ్ అంటే టికెట్ రేటు అంతా పెంచడము, మూవీ బాగాలేకపోతే ఎవరైనా చూస్తారా? చూడరు. అది దాని వాని గురించి అని లేదు, అంతే కదా. వాడు చేసింది ఏం లేదు పాపం. వాడు చేసింది టికెట్ రేటు పెంచినందుకు వాడు ఏదో మన లాంటి వాళ్ళకి, ఫస్ట్ బ్యాచిలర్స్ వాళ్ళకి, ఫ్యామిలీస్ అంతంత రేటు కొనలేరు టికెట్స్. దాంట్లో థియేటర్కి వెళ్ళినా కానీ వాటర్ బాటిల్ 100 రూపీస్ ఏమో ఉంటుంది, అంతే. అది ఎవరు వెళ్తారు అంతంత రేటు ఉంటే? iBommaలో రిలీజ్ చేసిండు, మనలాంటి వాళ్ళకి ఆన్లైన్లో చూస్తున్నాం మనం, మనకి మంచిగానే ఉంది. వాడు ఏం చేసింది తప్పేం లేదు.
పైరసీ నెట్వర్క్ ని ఆపడానికి లైక్ ఏమన్నా అసలు చేయగలమా మనం?
పైరసీ అంటే ఇక అది వస్తూనే ఉంటాయి, పుట్టుకొస్తూనే ఉంటాయి. అవి 10 ఇయర్స్ నుంచి ఉన్నాయి. పైరసీ అనేది వస్తూనే ఉన్నాయి. ఆపగలుగుతున్నాము? ఆపగలేము. వాడిని పట్టినాం, పట్టుకున్నాం, ఆపుతాం అంటే కాదు, ఇంకా పుట్టుకొస్తూనే ఉంటాయి, అంతే. అది వాడు చేసింది మనకి మంచిగా చేసిండు.